Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. మనం గత వీడియోలో జయప్రకాష్ నారాయణ గారు ఉద్యోగుల జీతభత్యాలు, పెన్షన్ల చెల్లింపుల వల్ల, వీళ్ల జీతభత్యాల పెరుగుదల, పెన్షన్ల పెరుగుదల వల్ల దేశం సర్వనాశనం అయిపోతుంది. కాబట్టి దేశంలో జనాభాలో 3% కూడా లేని వీళ్ల కోసం మనం ఆయా రాష్ట్ర కేంద్ర బడ్జెట్లలో కలిపితే 50% ఎందుకు ఖర్చు పెట్టాలి, వీళ్ల మూలంగానే దేశం నాశనం అయిపోతుంది అనే పద్ధతిలో మాట్లాడారు. అది మనం గత వారం, గత వీడియోలో, మొన్నటి వీడియోలో చెప్పుకున్నాం. చాలామంది, ఒక ఆయన ఎవరో కామెంట్ పెట్టారు, అసలు నా జీవితంలో ఇంత దరిద్రమైన వీడియో చూడలేదు, ఇటువంటి అభిప్రాయాలు ఉంటాయా అనుకున్నారు. అంటే చాలామందికి ఆ అభిప్రాయాలు ఏదో నేను చెప్పినట్లుగా భావించారు. ఓకే, వాళ్ళకి ఆ మేరకు అర్థమైందని మనం అనుకుందాం. అయితే జేపీ గారి అభిప్రాయాలను, జయప్రకాష్ నారాయణ గారి అభిప్రాయాలను చూసిన తర్వాత కొన్ని విషయాలు మనం తెలుసుకోవలసి ఉంది. దేశ జనాభాలో 3% మాత్రమే ఉన్న ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉద్యోగస్తులని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ ఏ పనుల కోసం ఎంగేజ్ చేస్తున్నాయి, ఏ ఏ సర్వీసులు చేయటానికి వాడుతున్నాయి, ఇది కొంచెం కీలకమైన పాయింట్. విద్య, వైద్యము, రెవెన్యూ, జల ప్రాజెక్టులు, వాటరు, ఇటువంటి ప్రజలకు నిత్యావసరంగా ఆయా ప్రభుత్వాలు ఉచితంగా అందజేసే సౌకర్యాలని ఈ ఉద్యోగస్తుల ద్వారా ప్రజలకి అందజేసే క్రమంలో భాగంగా వీళ్ళున్నారు. అంటే ఈ 3% మంది ఉద్యోగస్తులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉద్యోగస్తులు 140 మంది, 140 కోట్ల మంది ప్రజలకి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు, ఆయా కేంద్ర ప్రభుత్వాలు అందజేయాల్సిన సేవలని, సౌకర్యాలని కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు నిర్దేశించిన రూల్స్ మేరకి అమలు చేయటంలో కీలక పాత్ర వహించేది ఈ 3% మంది ఉద్యోగస్తులే.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎలా నిర్వహిస్తాయి సర్వీసులని? వీళ్ళ ద్వారానే నిర్వహిస్తాయి. మరి వీళ్ళకి ఎక్కువ శాలరీలు పే చేస్తున్నామా, అసలు దోచేస్తున్నామా, దేశాన్ని నాశనం చేసేస్తున్నామా అన్న విషయాన్ని చాలా కీలకంగా గమనించాలి. జేపీ గారు ఇంకొక మాట ఏమన్నారు అని అంటే, అసలు పే కమిషన్లు ఎందుకు? వీళ్ళు సంఘటితంగా ఉంటారు కాబట్టి, వీళ్ళకి యూనియన్లు ఉన్నాయి కాబట్టి, యూనియన్ నాయకులు వచ్చి అర్థం కాని ఏయేయో రూల్స్ చెప్తారు కాబట్టి, వీళ్ళు పోతే ఓటింగ్లో ఎలక్షన్ కమిషన్ నిర్దేశించే కొన్ని అంశాలలో వీళ్ల పాత్ర ఉంది కాబట్టి మనకి ఎక్కడ ఓట్లు పోతాయో అన్న భయంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వీళ్ళని పెంచి పోషిస్తున్నాయి అన్న అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేశారు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది మనకు రెండో పాయింట్ ఏంటి అని అంటే, ప్రభుత్వ ఉద్యోగులు తమ జీవితాన్ని, తమ జీవనాన్ని, తమ స్థితిగతులని ఎలా మెయింటైన్ చేయాలో ప్రభుత్వ ఉద్యోగి నిర్దేశించుకోడు. అది చాలామందికి తెలియని అంశం. ఎందుకంటే ఈ దేశంలో లేబర్ లాస్ ఉన్నాయి, కార్మిక చట్టాలు ఉన్నాయి, ఉద్యోగ చట్టాలు ఉన్నాయి, లివింగ్ స్టాండర్డ్స్ ఉన్నాయి. ఇవన్నీ ఉద్యోగ సంఘాలు నిర్దేశించేవి కాదు. వీటన్నిటిని నిర్దేశించేది ఎవరు? కేంద్ర ప్రభుత్వమో రాష్ట్ర ప్రభుత్వమో నిర్దేశించిన లేబర్ బ్యూరో ఒక ఉద్యోగికో ఒక మనిషికో ఏ విధమైన లివింగ్ స్టాండర్డ్ ఉండాలి అని నిర్ణయిస్తుంది. అంతర్జాతీయ ప్రమాణాలు కూడా నిర్దేశించి ఈ దేశం ఇంకా డెవలప్ అవుతోంది, ఈ దేశం ఇంకా అడుక్కు తింటుంది, ఈ దేశం చాలా పేద దేశం, ఈ దేశం బాగా అభివృద్ధి చెందిన దేశం అనేది ఎలా నిర్ణయిస్తారు అని అంటే ఆ దేశం యొక్క ప్రజల జీవన ప్రమాణాలని బట్టి నిర్ణయిస్తారు. ఒక ఉద్యోగిగా నేను రాష్ట్ర ప్రభుత్వానికో కేంద్ర ప్రభుత్వానికో సేవలు అందిస్తున్నప్పుడు ఆ సేవలని అమలు చేయటంలో భాగస్వామిగా నేను ఉన్నప్పుడు ఒక 60 ఏళ్ళు వచ్చిన తర్వాత ఈయనకి మైండ్ ఆబ్సెంట్ అవుతుంది, 60 ఏళ్ళు వచ్చిన తర్వాత ఈయనకి మతిమరుపు వస్తుంది, 60 ఏళ్ళు వచ్చిన తర్వాత ఈయనకి చెయ్యి వణుకుతుంది లాంటి అంశాలని పరిగణనలోకి తీసుకుని ఈయన ఇంకా ఈ తర్వాత పనిచేయటం మానేయాల్సిందే, ఈయన ప్రభుత్వ సర్వీసు చేయటానికి పనికిరాడు అని నిర్ణయించేది కూడా ప్రభుత్వమే. ఆ ప్రభుత్వ విధానాలకి అనుగుణంగా నీకు ఉద్యోగం వచ్చిన తేదీ నుంచి నువ్వు పనికిరావని ప్రభుత్వం నిర్దేశించిన కాలం దాకా నీకు ప్రభుత్వం నిర్దేశించిన జీవన ప్రమాణాలకి అనుగుణంగా నీకు జీతం ఇవ్వాలి, జీతం పెంచాలి, ద్రవ్యోల్బణాన్ని తట్టుకోవటానికి తగిన కాంపెన్సేషన్ ఇవ్వాలి. ఇవి చేసినప్పుడే జీతాలు, జీతాల పెంపుదల, పెన్షను, పెన్షన్ పెరుగుదల ఉంటుంది. ఇవి జేపీ గారికి తెలియక కాదు. నకారా కేసులో సుప్రీంకోర్టు ఏం చెప్పింది? పెన్షన్ అనేది నువ్వు ఏదో దయచేసి పారేసే భిక్ష కాదు, నువ్వు లివింగ్ స్టాండర్డ్స్కి అనుకూలంగా జీతం ఇవ్వలేదు, లివింగ్ స్టాండర్డ్స్ కంటే తక్కువ జీతం ఇస్తున్నావు కాబట్టి నువ్వు ఆయన 60 ఏళ్లకో 62 ఏళ్లకో రిటైర్ అయిన తర్వాత ఆ రిటైర్ అయిన తర్వాత కాలానికి ఈ చెల్లించని జీతాన్ని మళ్ళీ చెల్లిస్తున్నావు, it's a deferred wage అని చెప్పింది తప్ప నువ్వేదో భిక్ష పారేస్తున్నావు వాడు తీసుకుంటున్నాడు అని చెప్పాల. ఆయన ఇంకో మాట ఏమన్నారంటే, అమెరికాలోనో లండన్లోనో యూరోపియన్ కంట్రీస్లోనో ఒక ఏజ్ తర్వాత 70 ఏళ్లకో 72 ఏళ్లకో 65 ఏళ్లకో అందరికీ పెన్షన్ ఇస్తారు, మన దేశంలో లాగా ఉద్యోగస్తులకే కాదు, వీళ్ళని మేపుతున్నాం మనం అనే భాషలో మాట్లాడారు. యూరోపియన్ కంట్రీస్లో ఉన్న ఉద్యోగ విధి విధానాలు ఎలా ఉన్నాయి, మన దగ్గర ఎలా ఉన్నాయి? యూరోపియన్ కంట్రీసో అమెరికానో అభివృద్ధి చెందిన దేశమా, అభివృద్ధి చెందుతున్న దేశం మన దేశమా అని పోల్చుకోండి. యూరోపియన్ కంట్రీస్లోనో అమెరికాలోనో వైద్య వ్యవస్థ ఎలా ఉంది? మనలో చాలామంది అమెరికాకి వెళ్తారు, ఇన్సూరెన్స్ చేయించుకుని వెళ్ళండి, ఏదన్నా చిన్న రోగం వస్తే అక్కడ లక్షల్లో అవుతుంది అని అంటారు. అదే భారతదేశంలో ఎలా ఉంది వైద్య రంగం? విద్యారంగం ఎలా ఉంది? 10th class వరకు ఫ్రీ, 10th class తర్వాత మంచి యూనివర్సిటీలో సీట్లు రావాలంటే కోట్లల్లో చెల్లించాల్సి వచ్చే. కాబట్టి పోలికలు మనం కొన్ని తీసుకున్నప్పుడు ఆ పోలికల వెనక ఉన్న అంతరార్థాన్ని అర్థం చేసుకోవాలి. వెనక ఉన్న అంతరార్థం అని నేను ఎందుకన్నాను అంటే, జేపీ గారు ఉద్యోగులు, ఉద్యోగస్తుల జీతాలు, ఉద్యోగస్తుల పెన్షన్లు గురించి మాట్లాడేటప్పుడు ఆయన ఏ ఏ రంగాలలో పనిచేసే ఉద్యోగస్తులు సేవలు అందించే రంగాలని కాన్సన్ట్రేట్ చేశాడు? విద్య, వైద్యము, రెవెన్యూ ఇలాంటి రంగాలని మెయింటైన్ చేసే ప్రభుత్వ హ్యాండ్ ఓవర్లో ఉండే ఈ రంగాలలో ప్రభుత్వ ఉద్యోగులు ఉండకూడదు అని ఆశిస్తున్నాడు ఆయన అనేది మనకు అర్థం కావాలి. ఎందుకు ఈ రంగాలు ప్రభుత్వం దగ్గర ఉన్నాయి, కొన్ని రంగాలు ప్రైవేటు వాళ్ళ దగ్గర ఉన్నాయి, కొన్ని రంగాలు ఇద్దరూ నడుపుతున్నారు, కొన్ని రంగాలు పారిశ్రామికవేత్తలే ఎందుకు నడుపుతున్నారు లాంటి అంశాలు తెలియాలంటే మనం 1944కి వెళ్ళాలి. ఎందుకంటే 1944లో ఇక మీకు భారతదేశానికి స్వాతంత్రం ఇస్తామని బ్రిటిష్ వాళ్ళు చెప్పినప్పుడు భారతదేశ ఫ్యూచర్ ఆర్థిక విధానాలు ఎలా ఉండాలని అని 8 మందితో కాంగ్రెస్ పార్టీ ఒక సంఘాన్ని నియమించింది. ఆ సంఘం కొన్ని రికమెండేషన్లు చేసింది. ఆ పారిశ్రామికవేత్తలు ఏమన్నారంటే, మాకు ఈ రోజుకి అంటే 1944లో మాకున్న ఆస్తి 250 కోట్లు. ఈ 250 కోట్లతో ఒక ఉక్కు కర్మాగారం పెడితేనో ఇంకొక కర్మాగారం పెడితేనో మేము కట్టడానికి 4 ఏళ్ళు పడుతుంది. ఈల్డింగ్ వచ్చి మేము ఆ ప్రోడక్ట్ని అమ్ముకోవడానికి ఇంకొక 4 ఏళ్ళు పడుతుంది. ఇంకా మేము ఎప్పుడు కట్టాలా, ఎప్పుడు చేయాలా? కాబట్టి ప్రజలకి నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో ఉప్పు, సబ్బు, పప్పు, బియ్యం లాంటివి, బట్టలు, చెప్పులు లాంటి నిత్యావసర వస్తువులన్నీ మేము ప్రొడక్షన్ చేస్తాం. అది మార్కెట్లోకి వచ్చిన ఒక రోజులో అమ్ముడుపోతుంది. అమ్ముడుపోతే మాకు ఇమ్మీడియట్గా రెవెన్యూ వస్తుంది. రెవెన్యూ నుంచి మళ్ళీ మేము ప్రొడక్షన్ చేస్తాం. మాకు ఈరోజు చేసిన ఉత్పత్తి రేపు మార్కెట్లోకి రావాలి, ఎల్లుండికి నాకు డబ్బు రావాలి. ప్రభుత్వానికి అలా కాదు. ప్రభుత్వం ప్రజల మీద వేసే ట్యాక్సులతో, పన్నులతో వచ్చే డబ్బులతో ఆయా రంగాలని అభివృద్ధి చేయొచ్చు. ఆ రంగాల అభివృద్ధి కోసం స్పెసిఫిక్ రంగాలని నిర్దేశించి పోర్ట్లు, టెలికాం, పోస్టలు ఇలాంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళన్నిటికీ రైల్వేలు, ఇవన్నీ కొన్ని ప్రభుత్వ రంగం డైరెక్ట్గా ప్రభుత్వమే డైరెక్ట్గా నిర్వహించేటట్టు కొన్ని ప్రభుత్వ రంగ సంస్థలుగా ఏర్పాటు చేసి ఆయా రంగాన్ని అభివృద్ధి చేసే బాధ్యతని ఆయా ప్రభుత్వ రంగానికి ఇచ్చేటట్టు నిర్దేశించుకోండి అని చెప్పింది. దాంట్లో ఏం చెప్పారు? విద్య, వైద్యము, రెవెన్యూ లాంటి శాఖలన్నీ ప్రభుత్వం డైరెక్ట్గా నిర్వహించాలి. ఎందుకనంటే మన దేశంలో ఎడ్యుకేషన్ చాలా లోయర్ స్టాండర్డ్కు ఉంది. ఆరోగ్యం చేయించాలంటే హాస్పిటళ్ళు లేవు. 1944 నాటి రిపోర్టు చెప్తున్నా. కాబట్టి ఈ రంగాలని ప్రభుత్వం డైరెక్ట్గా మెయింటైన్ చేయాలంటే మీకు ప్రభుత్వం ఉండాలి. ప్రభుత్వం ఉండాలంటే ప్రభుత్వం నిర్వహించడానికి ఉద్యోగస్తులు ఉండాలి. ఆ ఉద్యోగస్తులు ఈ సర్వీసులను నిర్వహిస్తే ప్రజలకు సేవలు అందుతాయి అని చెప్పారు.
ఉద్యోగస్తుల వల్ల నష్టం జరుగుతుంది దేశానికి అని జేపీ గారు ప్రతిపాదిస్తున్నారని అంటే ఈ రంగాలని ప్రైవేట్ రంగానికి అప్పగించటానికి, ఈ రంగాలలో ప్రైవేట్ రంగమే నిర్వహణ జరగాలి అని ఆయన ఆశిస్తున్నారు అన్నది మనకు అర్థం కావాలి. ఎందుకంటే మీకు గుర్తుండే ఉంటుంది, కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ ఉన్న రోజుల్లో అసలు ఉద్యోగస్తులు అవసరం లేదు, ప్రభుత్వ సర్వీసులన్నింటినీ రద్దు చేసి సింగపూర్ కన్సార్షియంకి ఈ సర్వీసుల నిర్వహణ ఇచ్చేస్తున్నాం, వాళ్ళు నిర్వహిస్తారు. మీకు ఏదన్నా సేవ కావాలంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, వాడు ఇంతని డబ్బులు వసూలు చేస్తాడు, ఆ సేవని మీకు అందిస్తాడు. పలానా సర్టిఫికేట్ కావాలి, పలానా స్కూల్స్ మెయింటెనెన్స్ అన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తాం. వాళ్ళు మీ దగ్గర డబ్బులు తీసుకుని వాళ్ళ నిర్వహణకైన ఖర్చులు వాళ్ళు తీసుకుంటారు, ఇందులో లాభాపేక్ష ఏం లేదు, నిర్వహణ ఖర్చులు మాత్రమే తీసుకుంటారు. అప్పుడు మాకు ప్రభుత్వ ఉద్యోగుల బాధ్యత భారం ఉండదు అని తీర్మానం చేస్తే ఏ గవర్నమెంట్లో ఏ రాజకీయ పార్టీ చేసిందని వదిలేయండి, ఈ రకమైన ప్రతిపాదన వచ్చింది. వచ్చినప్పుడు ఉద్యోగ సంఘాలు తీవ్రమైన వ్యతిరేకతను వ్యక్తం చేస్తే అప్పుడు ఆ ప్రతిపాదనని విరమించుకున్నారు. ఆ చర్చ చేయాలి, ఇటువంటి అంశాల మీద చర్చ జరగాలని పెట్టాం తప్ప మేము మిమ్మల్ని అందరినీ తీసేయాలని కాదు అన్న స్టేట్మెంట్ కూడా వచ్చింది. అంటే ఈ రంగాలని ప్రభుత్వం నిర్వహించే సర్వీసుల మొత్తం రంగాలని ప్రైవేటైజ్ చేసి ఆ పారిశ్రామికవేత్తలకి మేలు చేయాలన్నదే కొంతమంది మేధావుల ఉద్దేశం. ఎందుకు ఇది అంత కన్ఫర్మ్డ్గా ఎలా చెప్తారు సార్ మీరు అని అంటే, 48 లక్షల కోట్ల కేంద్ర బడ్జెట్లో జేపీ గారి లెక్కల ప్రకారం, మన దగ్గరున్న లెక్కల ప్రకారం డిఫెన్సు, రైల్వే కాకుండా ఉద్యోగస్తుల పెన్షన్ల కోసం 79,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఎంత పర్సెంటేజీ? 7%, 6% వచ్చింది. 66 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు, 23 లక్షల మంది ఉద్యోగస్తులు కేంద్ర ప్రభుత్వం కింద ఉన్నది. వీళ్ళ వాటా ఎంత మొత్తం టోటల్ కలిపితే 48 లక్షల కోట్లలో. ప్రతి సంవత్సరం పారిశ్రామికవేత్తలకి షెడ్యూల్ 6 కింద ప్రకటిస్తున్న రాయితీలెన్ని? కనీసం 5 లక్షల కోట్లు. పారిశ్రామికవేత్తలకి, పారిశ్రామిక కంపెనీలకి కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తున్న రాయితీలు, పన్ను రాయితీలు, వివిధ రకాలైన రాయితీలు కనీసం అంటే మినిమం 5 లక్షలు. మీరు 2004 నుంచి ఈ రకమైన ప్రకటన బడ్జెట్లో ఉంటుంది. కావాలంటే మీరు షెడ్యూల్ 6 ఆఫ్ కేంద్ర బడ్జెట్ చూసుకోండి, ఏ ఏ రంగానికి ఏ పారిశ్రామికవేత్తవి ఎంత రాయితీ ఇచ్చారు. జేపీ గారు ఎప్పుడూ ఈ రాయితీల గురించి మాట్లాడాల.
16 లక్షల కోట్ల రూపాయల పారుబకాయిలు అంటే ఇంకా రావు, ఈ బకాయిలు మనం వసూలు చేయలేమని వదిలేసిన బకాయిలు 16 లక్షల కోట్లు. పారిశ్రామికవేత్తల నుంచి వివిధ బ్యాంకులకి రావాల్సిన డబ్బులు. ఆయా పారిశ్రామికవేత్తలు ఇంకా పారిశ్రామిక రంగంలో ఇప్పటికీ ఉన్నారు. కానీ వాళ్ళు 16 లక్షల కోట్లకి వాళ్ళ పేరు మీద ఉన్న అప్పులు రద్దు చేసింది కేంద్ర ప్రభుత్వం. జేపీ గారు, మీరు ఎప్పుడు ఈ విషయాల గురించి మాట్లాడాల? 16 లక్షల కోట్లంటే మీ లెక్కల ప్రకారం కనీసం 10 ఏళ్ళు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు ప్లస్ పెన్షన్ భరించవచ్చు. 10 ఏళ్ళు లేదు ఓ 8 ఏళ్ళు. పారిశ్రామికవేత్తలకి పారుబకాయిల కింద రద్దు చేసిన అమౌంట్లతో భారతదేశంలోని ఉద్యోగస్తుల జీతాలు పెన్షన్లు 8 నుంచి 10 ఏళ్ళు మెయింటైన్ చేయవచ్చు. ప్రతి సంవత్సరం పారిశ్రామికవేత్తలకు ఇస్తున్న పారిశ్రామిక రాయితీలను లెక్క తీసుకుంటే 5 లక్షలంటే జేపీ గారి లెక్కల ప్రకారం 2 సంవత్సరాలు ఉద్యోగస్తులకి ఫ్రీగా చెప్పచ్చు. ఆయన ఇంకో మాట అన్నారు, సామాన్యుడికి మనం ఏమిస్తున్నాం, వీళ్ళకి 50% ఇచ్చి సామాన్యుడికి అసలు మనం ఏమన్నా కల్పించగలమా బెనిఫిట్లు? వెల్ఫేర్ స్కీములు సామాన్యుడికి అమలు చేస్తే అవి ట్యాక్స్ రూపంలో తిరిగి మార్కెట్లోకి వస్తాయి. ఉద్యోగస్తుడికి ఇచ్చిన జీతాలు మార్కెట్లోకి రావా జేపీ గారు? సామాన్యుడికి ఇచ్చిన వెల్ఫేర్ స్కీముల కింద డబ్బులు మాత్రమే మార్కెట్లోకి వస్తాయా? ఉద్యోగస్తుడికి ఇచ్చిన డబ్బులన్నీ బ్యాంక్ లాకర్లలో ఉంటాయా? ఫోరం ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ ఈ పేరుతో మీరు చర్చా కార్యక్రమాలు జరిపి ఢిల్లీ వెళ్ళి వివిధ టీవీలకి చర్చా కార్యక్రమాలలో పాల్గొని వస్తుంటారు. మీరు వెళ్ళే ఫ్లైట్ ఖర్చులు ఎవరు పెట్టుకున్నారు? స్పెషల్ ఫ్లైట్లు ఏ పారిశ్రామికవేత్త దగ్గర నుంచి మీకు బెనిఫిట్ వచ్చింది? మీరు జేపీ గారు ఇంకొక సూత్రీకరణ చేశారు. ఎన్నుకున్న నాయకులని ఆ నాయకులు వాళ్ళ జీతాలు పెంచుకుంటుంటే ఆ ఎంపీలో ఆ ఎమ్మెల్యేలో వాళ్ళ జీతాలు పెంచుకోవటాన్ని ప్రశ్నించే హక్కు ప్రజలకి లేదు. ఎందుకు లేదు అంటే అటువంటి నాయకులని ఎన్నుకున్నది మీరే అని సూత్రీకరించారు. నేను ఎన్నుకున్న ఎంపీనో నేను ఎన్నుకున్న ఎమ్మెల్యేనో నేను కాకపోతే మీరు ప్రశ్నిస్తారా?
రెండు పెన్షన్లు తీసుకుంటున్నారని నాకు వచ్చిన దాదాపు 150 కామెంట్లలో జేపీ గారు కూడా రెండు పెన్షన్లు తీసుకుంటారు కదా, ఆయన ఎందుకు ప్రశ్నిస్తున్నారు పెన్షన్ల గురించి అని అన్నారు. తీసుకునే హక్కు ఉంది, నేను సర్వీస్ చేశాను కదా అంటున్నారు. మిగతా ఉద్యోగులు సర్వీస్ చేయరు, మీరు మాత్రమే సర్వీస్ చేస్తారా? ఇది ఏమి సూత్రీకరణ? ఆయన మరో అంశం ప్రతిపాదించారు. ఏంటంటే, కంట్రిబ్యూషన్ పెరుగుతా పోతున్నప్పుడు 2004లో ఈ స్కీమ్ ఇంట్రడ్యూస్ చేస్తే 2035, 2035 నుంచి కానీ రిటైర్మెంట్లు బిగిన్ కావు 2004లో రిక్రూట్ అయిన వాడికి. కాబట్టి 2004 నుంచి 2035 వరకు అంటే 30 సంవత్సరాల పాటు ఈ ఫండ్ అక్యుములేట్ అయిపోతే, ఈ అక్యుములేట్ అయిపోయిన అమౌంట్ నుంచి మీకు పెన్షన్లు పే చేస్తే అప్పుడు ప్రభుత్వం మీద భారం పడకుండా ఉంటుంది, ట్యాక్స్ పేయర్స్ మనీ వేస్ట్ కాకుండా ఉంటుంది అని చెప్పారు. ఇప్పటిదాకా ప్రభుత్వ ఖజానా నుంచి వచ్చిన డబ్బులని ఒక ఫండులాగా క్రియేట్ చేసి ఆ ఫండ్ ద్వారానే పేమెంట్లు చేయొద్దని ఎవరన్నా అన్నారా? కరెక్ట్ కాదు కదా. ఇక్కడ అంశం ఏంటి అని అంటే, మన వెనకాల వెనకాల వేరే ఉద్దేశం ఏదో పెట్టుకుని ఆ ఉద్దేశాన్ని ఆపాదిస్తా ఈ రంగాలలో ప్రైవేట్ రంగాన్ని పూర్తిగా ప్రైవేట్ రంగం చేతిలో విద్యా వైద్య రంగాలని ఉంచేసి పారిశ్రామికవేత్తలకి మేలు జరగాలన్న మీ ప్రయత్నం కొత్తగా 2004 తర్వాత రిక్రూట్ అయిన పిల్లలని మీరు ఎలా చెడగొడుతున్నారో భావజాలాన్ని వాళ్ళు అర్థం చేసుకుంటారు అని నాలాంటి వాళ్ళం ఆశిస్తున్నాం. ఎందుకు చెప్తున్నా అంటే, మీరిచ్చే ఇంటర్వ్యూలలో చాలా మటుకు కొత్త పిల్లల్ని పెట్టుకుంటున్నారు. మీ డబ్బుల నుంచి, మీరు కట్టిన ట్యాక్స్ డబ్బుల నుంచి వాళ్ళకి 50% డబ్బులు వెళ్ళిపోతున్నాయి అని చెప్తున్నారు. నేను చెప్తున్నా అదే పిల్లలకి మీకు పాత పెన్షన్ స్కీమ్ రాకుండా చెడగొడుతున్నది జేపీ గారు లాంటి వాళ్లే. మీరు 10% కట్టుకుంటున్నారు, గవర్నమెంట్ ఇప్పుడు కొత్తగా వచ్చిన యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ ద్వారా 18.5% కడుతుంది. 18.5% కాకుండా 25% పెట్టి ఒక ఫండ్ క్రియేట్ చేసి ఆ ఫండ్ నుంచి డబ్బులు పే చేస్తాం, it's also a government fund అని చేయకూడదా? అక్యుములేట్ అయ్యేలాగా ఎవరు కాదన్నారు?
పారిశ్రామికవేత్తలకు ఇచ్చిన రాయితీలన్నీ రద్దు చేసి అతను చేసుకునే బిజినెస్కి నేనెందుకు రాయితీ ఇవ్వాలి అని ఎప్పుడన్నా ప్రశ్నించావా? పారిశ్రామికవేత్తలందరూ వాళ్ళ సొంత లాభం కోసం కాకుండా దేశాన్ని అభివృద్ధి చేయడానికి పెడుతున్నారా అని మేము అడిగితే, పారిశ్రామికీకరణకు రాయితీలు ఎందుకు ఇస్తున్నాము? ఉద్యోగులకి కొంతమందికి ఉపాధి దొరుకుతుంది అందులో అనే రకంగా అందులో ఇస్తున్నాం. పారిశ్రామికవేత్తలకు ఇచ్చే రాయితీల గురించో, వాళ్ళు కట్టకుండా ఎగరగొట్టి లండన్కో ఇంకొక దేశానికో ఇంకొక దేశానికో ఎగిరి పారిపోతే వాటి గురించి ఎప్పుడు మాట్లాడని మీరు ఉద్యోగుల వల్ల దేశం నాశనం అయిపోతుంది అని చెప్తున్నారు అంటే, 16 లక్షల కోట్ల రూపాయల బకాయిలను రద్దు చేసినప్పుడు దేశం నాశనం కాలేదా జెపి గారు? మీరు ఒక అంశాన్ని ప్రతిపాదిస్తున్నప్పుడు ఎస్ ఉద్యోగుల వల్ల ఈ నష్టం జరుగుతుంది, జీతాలు పెంచొద్దు, పెన్షన్ ఇవ్వద్దు అనుకున్నప్పుడు మీరు ఒక పని ఏం చేయాలంటే 60 ఏళ్ళు దాటగానే మీతో సహా అందరం స్టీమర్ ఎక్కి సముద్రంలో మునిగిపోదామని ప్రతిపాదన చేయండి. దేశానికి ఎంత మేలు జరుగుతుంది? రిటైర్ అయిపోయినోడు ఎవడు ఉండొద్దు దేశంలో. పే కమిషన్లు ఎందుకు నియమిస్తారు మీకు తెలియదా? పే కమిషన్లు ఎందుకు నియమిస్తారు అని అంటే జీవన ప్రమాణానికి అనుగుణంగా ఆ వ్యక్తి జీవితం మొత్తం 40 ఏళ్ళు గవర్నమెంట్ సర్వీసులో పనిచేశాడు, 60 ఏళ్ల తర్వాత తను పనికిరాడు అని నేనే తీసేశాను, కాబట్టి అతనికి ఉద్యోగం చేసేటప్పుడు నేను తగ్గించి ఇచ్చిన జీతాన్ని ఇప్పుడు ఇస్తున్నాను అని చెప్తున్నాను. వెల్ఫేర్ స్కీములు ఎవరైతే వైట్ కార్డు ఉన్న వాళ్ళకి బీదలకి అమలు చేస్తున్నారో ఆ వెల్ఫేర్ స్కీములన్నీ ఉద్యోగస్తులకు అమలు అవుతాయా? ఉద్యోగస్తులకు అమలు అవుతాయా? కాబట్టి అంశాల మీద అంశాల వారీగా చర్చ జరిగేటప్పుడు ఆ అంశాల వెనక ఉన్న ఉద్దేశాలను అర్థం చేసుకోవటం చాలా ముఖ్యం. దీని మీద నాకు ఒక తీవ్రమైన అసంతృప్తి ఎందుకుంది అని అంటే, ఉద్యోగుల మీద, జీతభత్యాల మీద, పెన్షన్ల మీద ఇంత తీవ్రమైన చర్చని ఆయన గత సంవత్సరంన్నర రెండేళ్లుగా చాలా తీవ్రంగా ప్రచారం చేస్తుంటే ఏ ఒక్క ప్రభుత్వ రంగ యూనియన్ లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ యూనియన్లో పెన్షన్ అసోసియేషన్లో ఆయన ప్రచారం చేసినంత తీవ్రంగా మనోళ్ళు ఆయనని ఎదుర్కొని నువ్వు చేసిన ఆర్గ్యుమెంట్లో తప్పని ఎవరు చెప్పటంలా. చెప్పినా ఒకటి రెండు ఏదో నామికా వస్తే స్టేట్మెంట్లు ఇచ్చి వదిలేస్తున్నారు తప్ప మిగతావి జరగటంలా. ధన్యవాదాలు.